చాలా చాలా యమ్మీగా ఉందండి కూర మాత్రం, పంజాబీ స్టైలు. మీరందరూ కూడా ఇది కూడా ట్రై చేసి ఎలా ఉందా అని చెప్పండి అండి. చూడండి ఎంత బాగుందో. ఈ 1.5 కేజీ నేను చికెన్ తీసుకున్నాను. చికెన్ మనం మ్యారినేట్ చేసుకోవాలి. ఉప్పు, మనం చికెన్ సరిపోని ఉప్పు వేసుకుందాము. ఇందులో కూడా కొంచెం వేసుకుందాము. కొంచెం వేస్తున్నాను, నాలుగైనా వేసుకోవచ్చండి. స్పూన్స్ వేసాను. మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ నాననిద్దామండి. అలాగే అర స్పూను పసుపు కలిపేసి పక్కన పెట్టుకుందామండి. ఒక అరగంట. ఆయిల్ వేసుకుందామండి. ఒక 5 ఉల్లిపాయల దాకా పడతాయి. కకాను ఒక 12 లవంగాలండి, ఒక 3 ఇంచులు దాల్చిన చెక్క, 6 యాలకులు వేసి వేయించుకుందాము. అలాగే బిర్యానీ ఆకు, అలాగే చాప్ చేసినటువంటి ఉల్లిపాయలు వేసి చాప్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు బారుగా చేసుకోవాలి. నా దగ్గర చిన్నగా కట్ చేసినవి కూడా ఉన్నాయి, అవి కూడా వేసేస్తాను. నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను ఈ ఉల్లిపాయలు ఈ సైజులో. కలర్ మారేదాకా వేయించుదాము. దీనిలోనే నల్ల యాలకులు కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఒక 4, అవి నా దగ్గర ఆల్రెడీ లేవు అండి. 4 ఇంచులు అల్లము, 20 దాకా వేసానండి వెల్లుల్లిపాయ. కొంచెం మగ్గేదాకా వేయించుదాము. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. దగ్గర పడుతుంది, కొంచెం వేగిపోయిందండి. ఇది ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుని ఆరబెట్టుకుందాము. ఇది ఆరబెట్టేసుకుని మిక్సీ వేసుకుందాము. ఆరిపోయిందండి. ఇది మనం మిక్సీ వేసేసుకుందాము. అర కేజీకి స్పూన్ చొప్పునండి. అలాగా ఒక 3 స్పూన్లు వేద్దాము, కేజీన్నర కాబట్టి. కొంచెం తిరిగేదాకా అట్లా కొంచెం కలుపుకుంటూ ఇలా ఫైన్గా నలిగిపోయింది. మెత్తగా నలగాలండి. కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్. మనం మిక్సీ వేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని మనము దీనిలో వేసేద్దాం. అవి కూడా మనం వేయించుకోవాలి. ధనియాల పొడి అండి, ఒక 2 స్పూన్లు ధనియాల పొడి. టమాటోలు ప్యూరీ కూడా పోసుకోవాలన్నమాట. మిక్సీ వేసాను నేను, ఇది కూడా వేసేసుకోవాలి. కలర్ఫుల్గా ఉంటుందండి. 5 మినిట్స్ అలా కొంచెం బాగా వేగనివ్వాలండి. అలాగే జీలకర్ర పొడి కూడా ఒక స్పూన్ అండి. ఆయిల్ పైకి వచ్చేయాలన్నమాట, ఆయిల్ తేలాలి. 3 స్పూన్లు వేస్తున్నాను, ఎందుకంటే చికెన్లో కొంచెం వేసాంగా, బాగా తిప్పేసుకోవాలన్నమాట. 5 మినిట్స్ అండి. ఈ పచ్చిదనం పోయేదాకా కూడా మనము నూనె పైకి తేలేదాకా కూడా వేయించుకోవాలి. దగ్గరుండి వేయించాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టాను నేను.
ఇంకొక స్పూన్ సాల్ట్, 12-15 స్పూన్లు దాకా. ఇప్పుడు అంతా వేగిపోయింది, నూనె కూడా పైకి వస్తుంది కాబట్టి మనం మ్యారినేట్ చేసుకున్నటువంటి చికెన్ వేసేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ కలదిప్పి మనము కాకుండా ఇలా మనం వెరైటీగా చేసుకుంటే చికెన్ చాలా బాగుంటుంది. ఉందామండి. ఇప్పుడు మాడకోకుండా చూసుకోవాలి. 3 మినిట్స్ వేయించుకోవాలండి పూర్తిగా చికెన్ని. ఒక 3 స్పూన్లు గరం మసాలా వేసుకుందామండి. అర కేజీకి ఒక స్పూన్ చొప్పున ఒక 3 స్పూన్స్ వేసుకుందాము. ఆ పేస్ట్లో ఉడికాక కొంచెం వాటర్ పోసి ఇంకొక 10 మినిట్స్ ఉడకనిద్దాము. 5-6 మినిట్స్ అయిన తర్వాత ఒక 3 పావు లీటర్లు వాటర్ పోయాలండి. దీంట్లో పోసి మనము ఒక 10 మినిట్స్ పైనే ఉడకబెట్టుకోవాలన్నమాట. అది వాటర్ పోసుకుని బాగా కలిగి పెట్టుకుని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఉడికించుకుందాము. ఇట్లా అంతా కలిదిప్పుకొని చక్కగా మూత పెట్టేసేసి ఉడికించుకుందామండి. కసూరి మేతి వేసుకోవాలన్నమాట ఒక 2 స్పూన్లు. ఉంటే ఆమ్చూరు వేసుకోవచ్చండి 2 స్పూన్లు, లేదంటే నా దగ్గర మామిడికాయ పేస్ట్ ఉందన్నమాట, ఆ పేస్ట్ వేస్తున్నాను ఒక 2 స్పూన్లు. మీ దగ్గర ఆమ్చూరు పౌడర్ ఉంటే ఒక 3 స్పూన్లు వేసుకోండి. నా దగ్గర దగ్గర పడిపోయిందండి, ఉడికిపో వచ్చేసింది. చాలా చక్కగా, చాలా టేస్ట్ చాలా బాగుందండి. ఇలా మీరు కూడా ఒకసారి కొంచెం ఎగరనిద్దాం వాటరు. ఇలా కలదిప్పుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. కూర ఉడికిపోయిందని చూద్దామండి. చక్కగా దాదాపు 35 మినిట్స్ పట్టిందండి కూర ఉడకటానికి. దాని గ్రేవీ కోసం మీరు కొంచెం తగ్గించి పోసుకోవచ్చు అనమాట. చాలా చాలా యమ్మీగా ఉందండి కూర మాత్రం. ట్రై చేసి ఎలా ఉందా అని చెప్పండి అండి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా చక్కగా ఉడికిందనమాట. డిష్లోకి తీసేసుకుందామండి, విడిగా తీసుకుందామండి కూర. ఈ స్టైల్ కూడా తయారు చేసుకొని ఎలా ఉందో అని చెప్పండి. మీరు ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్ చేసుకుని మీకు కావాల్సినంత వేసుకోండి అండి. సో యమ్మీ యమ్మీ అయినటువంటి Punjabi chicken gravy curry ready అండి. మీరు అందరూ టేస్ట్ చూసి ఎలా ఉందని చెప్పి. రెడీ అండి కర్రీ.
Punjabi chicken gravy curry ready అండి. మీరందరూ కూడా తయారు చేసుకుని ఎలా ఉందని చెప్పి కామెంట్స్ పెట్టండి అండి. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much అండి. అవునండి, వాటర్ మాత్రం మీరు కొంచెం తగ్గించి పోసుకుంటే పోసుకోండి అండి. కూర ఉడికేటప్పుడు మీకు చికెన్ బట్టి. Thank you so much అండి. మీరందరూ కూడా చేసుకుని తినండి, ఒకసారి ట్రై చేయండి ఎలా ఉందో అని. చాలా చాలా బాగుందండి, రుచి మాత్రం అదిరిపోయింది.